Warangal జిల్లా నర్సంపేట మండలంలోని లక్నేపల్లి దగ్గర బాలాజీ విద్యా సంస్థల్లో జాతీయ సాంకేతిక విద్యార్థుల సమ్మేళనంలో భాగంగా మూడవ రోజు ముగింపు కార్యక్రమంలో కల్చరల్ డే సందర్భంగా ముఖ్య అతిథిగా సింగర్ అనుదీప్ సింధుజ శ్రీనివాస్ మరియు డాక్టర్ యశ్వంత్ రెడ్డి, డాక్టర్ రాజేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారని బాలాజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రెడ్డి తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు ఆటపాటలతో సింగర్స్ పాడిన పాటలకు విద్యార్థులు డాన్సులు చేస్తూ సరదాగా కొనసాగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో principal doctor VS Hariharan, doctor G Rajeshwar Reddy, Balaji విద్యా సంస్థల సెక్రటరీ మరియు pharmacy principal Shyam Sundar, principal L Sampath, DAV Narayana, CAO S Suresh, అలాగే విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు.
I take boys, DJ దగ్గరికి వెళ్ళాలి బాయ్స్. బాయ్స్
And all the faculty coordinators, staff, students of B.Ed and Pharmacy, Bonalu, welcome you all.
అరే చెప్పినా BEd Bonalu and pharmacy Bonalu. I thank డప్పులు అందరూ రావాలి. ఏ రౌండ్ రౌండ్ ఫామ్ చేయాలి మీరు. రౌండ్ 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 వేయండి. రౌండ్ రౌండ్
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్.
శైలజ, శైలజ.
DJ Shiva NTR.
ఓకే, ఇదే మన క్లబ్ ఈ రోజుకి. ఓకే.
জানা তুৰুত তুৰুত তোলৈ মনত পৰি থাকে পুৰুত পুৰুত কেনো।